ఈ సందర్భంగా కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చికాగో నగరంలో కార్మికులు తమ హక్కుల కోసం పోరాడి సాధించుకున్నటువంటి రోజే ఈరోజు మేడే. మనం గతంలో నుంచి ఇక్కడ గాంధీగంజ్ నుంచి పడితే ఈ శ్రద్ధానంద్ గంజ్ వరకు కూడా మన హక్కుల కోసం మన వేతనాలు కానీ, యాజమాన్యాలు ఒక కూలి పట్ల ఉండేటువంటి వివక్ష, వాళ్ళు మాట్లాడేటువంటి తీరుని మనం ఎదుర్కొని ఈరోజు మనం ఈ జెండా ఎగరేసుకుంటున్నాం అని అంటే అది ఐఎఫ్టియు సంఘం ద్వారానే మనం ఈ హక్కులన్నీ కూడా సాధించుకోవడం జరిగింది. రేపు భవిష్యత్తులో కూడా కేవలం మనం పనిచేస్తున్నటువంటి చోట మన కూలి పెరిగిందా, మనకు డబ్బులు వచ్చినాయనే కాదు, మనం చేస్తుంది ఎవరి కోసం? మన భావితరాలైన మన పిల్లల కోసం. పుట్టినటువంటి పిల్లలు బాగుండాలి, వాళ్ళ చదువులు చదవాలి, ఉద్యోగావకాశాలు రావాలి, ఉద్యోగాలు చేయాలనే ఉద్దేశంతో మనం రాత్రనక పగలనక పొద్దున్నే మస్కుల్లో వచ్చి పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అట్లాంటి మన శ్రమజీవులకి ఈరోజు దేశంలో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, అవకాశాలు ఎట్లా ఉన్నాయి, ఇవన్నిటిని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఉద్యోగావకాశాలు కానీ వివక్షత కానీ అట్లనే ఉంది, ఏం మారలేదు.
ఏఐ టెక్నాలజీ వచ్చినా, స్మార్ట్ ఫోన్లు వచ్చినా దోపిడీ అనేది ఇంకా అట్లనే కొనసాగుతుంది. కాబట్టి ఈ వివక్ష దోపిడీ భవిష్యత్తులో భవిష్యత్ తరాలకి మంచి అవకాశాలు ఉండాలంటే మనం ఎర్రజెండా ద్వారానే పిల్లలకు మంచి అవకాశాలని ఇవ్వాలని చెప్పేసి కొట్లాడగలుగుతాం. ఆ వైపున మీరందరూ భవిష్యత్తు గురించి, భవిష్యత్ తరాల గురించి ఆలోచన చేసి ఇంకా మన సంఘాలని విస్తృతపరచాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడే కాదు, మనకి ఇంకా గతంలో ఇక్కడ మనం గంజ్లోనే నైట్ వర్కర్స్ కానీ హమాలీస్ కానీ మనము సంఘాలుగా ఇక్కడ ఉండేది. మనతో పాటు ఇక్కడనే పనిచేస్తున్న రిక్షా వాళ్ళు వచ్చారు, ఆటో వాళ్ళు వచ్చారు, ఇంకా ఇట్లనే మనకు తెలిసినటువంటి కార్మికులు, చుట్టాలు, బంధువులు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు హాస్పిటల్స్లలో కానీ బట్టల షాపులలో కానీ ఇంకా ఇతరత్ర షాపులలో కూడా పనిచేస్తుంటారు. కాబట్టి వాళ్ళని కూడా అక్కడ మనకు పరిచయం చేసి మన సంఘాన్ని అక్కడ ఏర్పాటు చేసే విధంగా, మన జెండాని ఆడ ఎగరేసే విధంగా నెక్స్ట్ వచ్చే మేడకు కూడా అట్లాంటి సంఘాల్ని మనకు లింక్ ఇచ్చే విధంగా కూడా మీరు ప్రయత్నం అంతా చేయాలని ఈ సందర్భంగా అమరులైనటువంటి మన అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పడుతున్న కార్మికులకు కూడా ఐఎఫ్టియు నగర కమిటీ నుంచి అభినందన తెలియజేస్తున్నాను. ఏదైతే ఇవాళ మనకు మన ఈ జెండాతోటే కొట్లాడి మనం చాలా సాధించుకున్న రోజులు ఉన్నాయి. ఇదే ఇక్కడ మార్కెట్లో ఒక రోజు కూరగాయల మార్కెట్లో నైట్లో పనిచేస్తున్న కార్మికులు ఒక్క రోజు కూడా సెలవు లేకుండే, సెలవు లేని రోజుల్లో యజమానులతోటి కొట్లాడినాం. ఆ రోజు యజమానులు మొండిగా వ్యవహరించిర్రు, సెలవు ఇయ్యము, ఎల్లకాలం మీరు పని చేయాల్సిందే అన్నారు. కాదు, ఖచ్చితంగా వారంలో ఒక్క రోజన్నా కార్మికుడికి నిద్ర ఉండాలా, లేకపోతే ఆయన భార్య పిల్లలతోటి ఎటన్నా ఊరికి వెళ్తే, ఎక్కడన్నా పెళ్లికి వెళ్తే, ఏదన్నా ఆ రోజు ఒక పని చేసుకున్నాలంటే ఒక్క రోజు కూడా సెలవు లేదు. కాబట్టి ఖచ్చితంగా సెలవు ఇవ్వాలని ఇక్కడనే 5 రోజులు నిరాహార దీక్ష చేసిన రోజులు ఉన్నాయి. ఆ రోజు నిరాహార దీక్ష చేసి 5 రోజులు ఇక్కడ నిరాహార దీక్ష చేసి ఆ పోరాటం మనము ఆ రోజు గెలిచినాం. అలాగే హమాలీ కార్మికులకు ఇక్కడ రేట్లు లేకుండే ఒక్క రూపాయి నుంచి ఇక్కడ ఇవాళ 10 రూపాయల సంచి 8 రూపాయల పెట్టే వరకు సాధించుకున్నామంటే అది ఐఎఫ్టియు ఘనత అని చెప్తా ఉన్నాను. అప్పుడు హమాలీ కార్మికులకు రేట్లు పెంచమంటే పెంచం, మీరు ఏం చేసుకుంటారు చేసుకోపో అన్న రోజులు ఉన్నాయి. కానీ ఆ రోజు కూడా మన కార్మికులంతా ఐక్యంగా ఉండి పోరాడిన యజమానులకు వ్యతిరేకంగా పోరాడి ఇవాళ సంవత్సరంన్నరకు 2 సంవత్సరాలకు ఒకసారి రేట్లు పెంచుకుంటా ఉన్నాం. అది ఐఎఫ్టియు ఘనత అని చెప్తున్నాను. అదే ఇక్కడ మామిడికాయలు అమ్ముకుంటున్న వారిని కూడా ఎంతో మంది ఇక్కడ ఎలగొట్టడం జరిగింది గతంలో. ఎలగొట్టాలి, మీరు ఇక్కడ అమ్మద్దు, మీరు ఇక్కడ ఉండొద్దు. వాళ్ళు చేసేది నెల రోజులు 2 నెలలు వాళ్ళకి సీజన్ ఉంటుంది. ఆ 2 నెలల సీజన్ చేసుకొని వాళ్ళు సంవత్సరం పాటు తిండిని ఇంట్లో పెట్టుకుంటారు. సంవత్సరం పాటు సంపాదించుకొని కాయలు కొట్టి మామిడికాయలు అక్కడ నుంచి హోల్సేల్లో తీసుకొచ్చి ఇక్కడికి అమ్ముకొని దాన్ని డబ్బులు జమ చేసుకొని ఇంట్లో రేషన్ వేసుకుంటారు. అలాంటి రేషన్ వేసుకుంటే గరీబుల మీద కూడా ఇవాళ ఇక్కడ ఉన్న ప్రభుత్వాలు కొట్లాడుతున్నాయి. ఇక్కడ కొంతమంది వాళ్ళ మీద దౌర్జన్యంగా దాడి చేస్తూ ఉన్నారు. అరే వేరే ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ కూర్చొని అమ్ముకుంటుర్రు, వాళ్ళు ఇది కాదా, వీళ్ళు కూడా మనుషులే కదా. ఇవాళ ఒక హోప్ హాస్పిటల్ ఉంది, లేకపోతే ప్రైవేట్ సంస్థకు సంబంధించిన పెద్ద పెద్ద ఉంది, అక్కడ పార్కింగ్ చక్కగా లేదు. పార్కింగ్ లేకపోతే రోడ్ల మీద బండ్లు పెడుతున్నారు, మరి వాళ్ళకి ఎవరు అడిగేటోళ్ళు లేడు. ఇవాళ ఒక మనిషి అయినదైననే ఉద్యోగం తెంపుకొని, అయినదైననే పని తెంపుకొని ఆయన ఇక్కడ పని చేసుకొని 4 రూపాయలు పోగు చేసుకుంటే వాళ్ళని మీరు గుండాగిరి దాదాగిరి చేస్తూ ఉన్నారు. దాన్ని తీవ్రంగా కూడా పోరాడతామని నేను చెప్తా ఉన్నాను. ఏదైతే కార్మికులు గతంలో పోరాటం చేసిర్రో అదే విధంగా వీళ్ళ కోసం కూడా పోరాటం చేయాల్సి వస్తుందని నేను హామీ ఇస్తున్నాను. కామ్రేడ్, ఈరోజు మనము ఐఎఫ్టి జెండాలో ఉండి చాలా పోరాటాలు సాధించిన రోజులు ఉన్నాయి. ఇక్కడనే ఇదే ఇక్కడ జెండా తయారు చేసినప్పుడు వేరే ఇక్కడ జెండా తయారు చేయొద్దని మనకు అడ్డొచ్చినా కూడా మనం ఆ రోజు కొట్లాడినాం. ఇదే హమాలి కార్మికులు, ఇదే ఆటో కార్మికులు, ఇదే రిక్షా పుల్లర్ కార్మికులు ఆ రోజు జెండా ఈడ నిలబెట్టి ఈ గద్దెను కట్టించుకున్న రోజులు కూడా ఉన్నాయి. మనం ఇది ఒకటి దృష్టిలో ఉంచుకోవాలి. కాబట్టి ఐఎఫ్టి జెండా కింద మీరు అందరు ఉండాలి. ఐఎఫ్టి జెండా కింద ఎక్కడెక్కడ పనిచేస్తున్న కార్మికుల్ని కూడా అందరినీ మనం ఇవాళ ఈ జెండా కిందికి చేర్చాల్సిన అవసరం మన మీద ఉన్నది. కాబట్టి ఇప్పుడు ఏదైతే ప్రభుత్వాలు ఉన్నాయో కార్మికుల కోసం, ఆటో కార్మికులు, హమాలి కార్మికుల కోసం చట్టాలు తీసుకొస్తుంది 4 లేబర్ కోడ్లు. ఆ 4 లేబర్ కోడ్లని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం మన మీద ఉంది. ఏదైతే చికాగో ప్రాంతంలో ఆ రోజు ఏ మార్కెట్లో జరిగిన పోరాటం ఇదే మేడే. ఈ మేడే కోసం 8 గంటల పని, 8 గంటల విశ్రాంతి, 8 గంటల నిద్ర ఉండాలని ఆ రోజు ఏదైతే పోరాడినరో కార్మికులు, ఆ పోరాటమే ఈ రోజు వాళ్ళ అమరులైన రోజు. కాబట్టి నలుగురు ఆ రోజు ఉరికంబం చెక్కిన రోజులు ఉన్నాయి. మనకి 8 గంటల పని దినం ఉండాలి, 8 గంటలకు విశ్రాంతి ఉండాలి, 8 గంటలకు నిద్ర ఉండాలి, మనం జీతాలు పెంచుకునాలి అనే డిమాండ్ ఇలా వచ్చిందంటే అది ఆ రోజు చికాగోలో పోరాటం చేసిన కార్మికుల పుణ్యమని తెలియజేస్తున్నాం. కాబట్టి వాళ్ళ అమర వీరుల స్ఫూర్తితో ఇలా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. వాళ్ళ ఆశయాలు నెరవేర్చాలంటే మనం పోరాటాలకు సన్నిహితమై ఉండాలని మీకు డిమాండ్ చేస్తా ఉన్నాను, హామీ ఇస్తా ఉన్నాను.